విషయాన్ని హెచ్చరిస్తున్నాను సార్.
యా ఓకే వెంకటరెడ్డి గారు, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ రాజు గారు, మీకు ప్యానల్లో అందరికీ అట్లానే ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ అరగంట పాటు సుదీర్ఘంగా అనలిస్ట్ చిన్న శ్రీనివాస్ అన్నతో పాటు మిగిలిన పార్టీలు అన్నీ అన్న, దయచేసి నాది కూడా ఒకసారి వినండి.
సో మొత్తానికి ఏమంటారు? యా
మరి అయిపోయినాక అభ్యంతరం ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు క్వశ్చన్ చేయండి.
ఓకే,
నాకు ఇవన్నీ చూస్తుంటే ఒకటి గుర్తొస్తుంది సార్, జై చిరంజీవి అనే సినిమా ఉంటుంది, చాలా బాగా యాక్ట్ చేశారు చిరంజీవి గారు ఆ సినిమాలో.
చెప్దాం సార్.
చిరంజీవి గారును మన వేణుమాధవ్ ఇద్దరు మందు తాగి హీరోయిన్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఆ హీరోయిన్ ఇంటికి వెళ్ళగానే ముందు చిరంజీవి గారు అక్కడ తూలి దాని మీద ఇక్కడ మన డైనింగ్ టేబుల్ మీద పడతాడు. పడగానే డైనింగ్ టేబుల్ మీద పడితే ఏంటంటే పడ్డారా అని అనగానే, లేదు డైనింగ్ టేబుల్ డిజైన్ బాగుంది చూస్తున్నా అంటాడు. మరి కొద్దిసేపటికి ఏమంటున్నా వేణుమాధవ్ కింద పడతాడు ఫ్లోర్ మీద. ఇదేంటి కింద పడ్డావు అంటే, లేదు లేదు నువ్వు ఈ ఫ్లోరింగ్ చూడటం మిస్ అయ్యావన్నా అని చెప్పి చిరంజీవి గారిని అంటాడు. అంటే ఇద్దరు తాగి పడతారు, కానీ ఏంటంటే పడలేదని యాక్ట్ చేస్తున్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పట్లే ఇవన్నీ, ఎందుకంటే ఇందాక కీర్తన గారు అన్నారు, అసలు ఎవరు చెప్పారు పవన్ కళ్యాణ్ ఫోన్ ఎత్తట్లేదని అని మేమేదో సృష్టించాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సార్ ఇది ఈనాడు దినపత్రిక సార్, 12వ తారీఖు, అంటే మొన్న ఫిబ్రవరి 12, 2025, 11వ తారీఖు రాష్ట్ర సచివాలయంలో మంత్రులు కార్యదర్శులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్వహించినటువంటి సమావేశం. ఈ సమావేశానికి పవన్ కళ్యాణ్ హాజరు కాలేదు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి సమీక్ష ప్రారంభమయ్యే సమయంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ జోక్యం చేసుకొని పవన్ 2 వారాలుగా తీవ్రమైన నడుము నొప్పితో బాధపడుతున్నారని, అందుకే సమావేశానికి రాలేదని చెప్పారు. 2-3 రోజుల్లో విధులకు హాజరవుతారని తెలిపారు. ఎందుకంటే అందరు మంత్రులు హాజరయ్యారు, ఈయన హాజరు కాల, ఆయనకి హెల్త్ ఏదో బాగాలేదని ఏదో టీవీలో అట్లా వచ్చింది. సో దానికి నాదెండ్ల మనోహర్ గారు వివరించారు. దానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తూ ఆయనతో మాట్లాడేందుకు ప్రయత్నించానని, దొరకలేదని, ఇప్పుడు ఎలా ఉన్నారని అడిగారు. ఇప్పుడు కాస్త పర్వాలేదని మనోహర్ అన్నారు. అంటే ఏంటి, ఒక సీఎం గారు ఫోన్ చేస్తే ఓ మంత్రి, అంటే అనఫిషియల్ ముఖ్యమంత్రి, అఫీషియల్ గా మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఫోన్ ఎత్తలా, కానీ నాదెండ్ల మనోహర్ మాత్రం రెస్పాండ్ అయ్యారని రాసింది ఎవరు? తెలుగుదేశం కరపత్రిక రాసింది. దీనికి వైఎస్ఆర్సీపీకి ఏం సంబంధం? మరి రాయకూడదు కదా వాళ్ళు. మరి ఇలా ఏం కూటమిలో లొకలెక్కలు లేనప్పుడు సీఎం మరి ఫోన్ చేస్తే సార్ కనీసం ఎత్తకపోతే కాల్ బ్యాక్ అన్నా రావాలి కదా రాజు గారు. ఇప్పుడు మీ చైర్మన్ గారు మీకు ఫోన్ చేస్తే మీరు ఎత్తకుండా తర్వాత కాల్ బ్యాక్ అన్నా వెళ్ళాలి కదా, అట్లా ఉంటుంది కదా. సో ఎప్పుడు రాసింది ఎవరు?
అబ్జెక్షన్ అండి, ఈనాడు తెలుగుదేశం పత్రిక కాదు.
ఈయన. రెండు, అనేక సందర్భాలు, ఒక్క నిమిషం సార్ దయచేసి మాట్లాడండి, అరగంట పైన మాట్లాడాను.
ఓకే, తెలుగుదేశం పార్టీ పత్రిక
రెండు, ఇదే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కొత్త పలుకు అనే ఓ పలుకులో రాసి దాదాపు నెల రోజుల క్రితం ఏం రాశాడు? పవన్ కళ్యాణ్ ఇలా బాహాటంగా మాట్లాడుతున్నాడు, ఇది మంచిది కాదు, తెలుగుదేశం కూటమిని వీక్ చేయబోతున్నాడు, వీక్ చేస్తే ఆయన బాహాటంగానే హోంమంత్రి పనితీరు బాగాలేదంటాడు, సారీ చెప్పని చెప్పి బహిరంగంగా చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి ఇదే ఆంధ్రజ్యోతి రాసింది. మా చంద్ర శ్రీనివాస్ అన్న కూడా విశ్లేషణ చేశాడు దాని మీద. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఇది మీరు రాయటం తప్పండి, మీరే అనవసరంగా కూటమిలో లొక్కలొక్కలు పెడుతున్నారని చెప్పి చంద్ర శ్రీనివాస్ గారు కూడా మాట్లాడారు అనలిస్ట్ గా. ఎందుకంటే ఆయనకు విపరీతమైన అభిమానం మెగా కుటుంబం అంటే, సో ఆ అభిమానాన్ని చాటుకుంటూ ఆయన కూడా ప్రయత్నించారు. రెండు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి అనేక సందర్భాల్లో డిప్యూటీ సీఎం అంశం వచ్చినప్పుడు కావచ్చు, Janasena కు సంబంధించి వాళ్ళు లెటర్ హెడ్ రిలీజ్ చేశారు, ఏమని, ఈ డిప్యూటీ సీఎం అంశం మీద మీరు ఎక్కడా ప్రస్తావించొద్దు అని. కానీ తెలుగుదేశం వాళ్ళు ఎక్కడన్నా అఫీషియల్ గా స్పందించొద్దు నోట్ వచ్చిందా సార్? అఫీషియల్ గా స్పందించొద్దని ఎక్కడన్నా నోట్ రిలీజ్ చేశారా? ఎక్కడా లేదు. వాళ్ళు తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యుడు చెప్తాడు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే ఆయన ఎవరు కడప జిల్లా మాధవి గారి భర్త, ఎమ్మెల్యే మాధవి గారి భర్త, ఆయన చెప్తాడు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే లోకేష్ ఉప ముఖ్యమంత్రి చేయండి అని. సాక్షాత్తు దావోస్ లో మాట్లాడినా ఎక్కడ ఖండించలా. దావోస్ లో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే లోకేష్ ని ముఖ్యమంత్రిని చేసేయాలని, లోకేష్ ని ముఖ్యమంత్రిని చేసేయాలని చెప్పి మాట్లాడినటువంటి సందర్భాలు మనం చూసాం. ఇవన్నీ అంటే నేను అన్నా ఏంటంటే కూటమి వాళ్ళకి సార్ మనం విడగొట్టాలని ప్రయత్నించినా వాళ్ళు విడిపోరు sir. Note this point. Modi గారు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారి మధ్యలో అడ్డంగా నిలబడి ఆ పవన్ కళ్యాణ్ గారు అటు పక్క లాక్కెళ్లాలన్నా బలంగా చంద్రబాబు నాయుడు గారి వైపు తోసుకొని పవన్ కళ్యాణ్ వస్తాడు తప్ప మీరు వాళ్ళు విడిపోతారన్న ఎవరు కలలు కనొద్దు. పవన్ కళ్యాణ్ గారికి ఇన్ని అవమానాలు జరిగినా ఆయనకి ఒకవేళ రేపొద్దు లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా ప్రపోజ్ చేసినా పవన్ కళ్యాణ్ చేత పెట్టిస్తారు, దానికి పవన్ కళ్యాణ్ యాక్సెప్ట్ చేస్తాడు. ఎవరో కూడా మీరేం కంగారు పడద్దు, Janasena వాళ్ళు కానీ మీరేం విడిపోతారు తెలుగుదేశం నుంచి అనొద్దు. మిమ్మల్ని ఒకవేళ Janasena వాళ్ళని ఎక్కడికక్కడ కొడుతున్నా తెలుగుదేశం నుంచి మీరేం విడిపోరు, కొట్టించుకోమని అంటాడు తప్ప దాని గురించి మేము టెన్షన్ పడమా, మేము టెన్షన్ పడటం కాదు, మీరు టెన్షన్ పడద్దని చెబుతారు. రెండు ఒక్క సెకండ్ సార్, రెండో అంశం సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎవరు ఉప ముఖ్యమంత్రి కదా, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా సార్ నా వాయిస్ వినపడుతుందా రాజుగారు? రాజుగారు నా వాయిస్ క్లియరా?
ఓకే ఓకే, మాట్లాడండి మాట్లాడండి. యా.
యా. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కదా, సారీ చెప్పండి ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో చెప్పన్నాడా, పర్సనల్ గా చెప్పన్నాడా? తిరుపతిలో తొక్కిసలాట జరిగితే ఉప ముఖ్యమంత్రి హోదాలోనే చెప్పాడు కదా సార్, సారీ చెప్పండి అని. తిరుపతికి సంబంధించి తొక్కిసలాట జరిగితే సారీ చెప్పమంది ఉప ముఖ్యమంత్రి హోదాలోనే కదా.
అవును అవును.
కానీ దానికి నారా లోకేష్ గారు స్పందిస్తూ అది ఆయన వ్యక్తిగతం, అది ఆయనకు సంబంధించినటువంటి నిర్ణయం, మా ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు. ఏది ఒక మంత్రి సాటి మంత్రి చెప్పమంటే సారీ చెప్పమనంటే మాట్లాడినప్పుడు వాళ్ళ మధ్య బాగుందా లేదంటే చాలా ఆనందంగా ఉందా అనేది మీరే చెప్పండి. మంత్రులకు ర్యాంకులు ఇచ్చారు సార్ బ్రహ్మాండంగా. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారి కంటే మిగిలిన ఇద్దరు మంత్రులు బాగా పనిచేశారంట, ఏ Janasena లో ఉన్న ముగ్గురులో అందరికంటే ముందు ర్యాంకు. మరి వీటన్నిటికీ ఈ ర్యాంకులు ఇచ్చినప్పుడు, ఈ ర్యాంకులకు సంబంధించి బాహాటంగా చెప్పినప్పుడు మరి ఆయన 10వ ప్లేస్ లో ఉన్నాడంట, ఏది ఉప ముఖ్యమంత్రి 10వ ప్లేస్ లో ఉన్నాడంట, మిగిలిన మంత్రులు అందరూ మిగిలిన 9 ప్లేసుల్లో ఉన్నారంట. సరిగ్గా పని చేయట్లేదు, ఆయన సంబంధించిన ఫైల్ క్లియర్ చేయట్లేదు, ఫైల్ క్లియరెన్స్ లేదనే కదా సార్ అది ఇచ్చింది ర్యాంకులు. మరి అన్ని వాళ్ళంతకు వాళ్ళే పవన్ కళ్యాణ్కి సంబంధించి తెలుగుదేశానికి సంబంధించి వాళ్ళ మధ్య వాళ్ళు, ఈయనేమో తెలుగుదేశం హోంమంత్రి పని చేయట్లేదు అంటాడు, హోంమంత్రిని తీసి అవతలైతే నాకు ఇస్తే హోంమంత్రి బ్రహ్మాండంగా చేస్తా నేను అంటాడు, వీళ్ళేమో పవన్ కళ్యాణ్ నీ శాఖ పని చేయట్లేదు నీ అంటారు. అదే రోజు సార్ ఆంధ్రజ్యోతిలో ఏది సమీక్ష, చంద్రబాబు నాయుడు గారు సమీక్ష చేసినటువంటి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మందలించారు సార్. ఎవరిని మందలించారో తెలుసా? పవన్ కళ్యాణ్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు మందలించారు. అది ఆంధ్రజ్యోతిలోనే వచ్చింది. అటవీ శాఖ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమాచారం లేకుండా వచ్చిన వారందరినీ మందలించారు. తర్వాత చెబుదామంటే ఇప్పుడు అని చెప్పి అటవీ శాఖ తీరుపై పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ శాఖ అది, దాని మీద పవన్ కళ్యాణ్ లేడు సీన్ లో, చంద్రబాబు నాయుడు అలా మందలించేశాడు. మరి ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కొల్లలుగా ఉన్నాయి సార్, కొల్లలుగా. సో ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్కి బాగాలేదు సార్, హెల్త్ బాగాలేదు, ముఖ్యమంత్రి గారికి అందుబాటులో లేడు. మళ్ళీ తెల్లారి కేరళ వెళ్ళిపోయాడు సార్. ఏది జరిగిందేమో సమీక్ష 11, పేపర్లో వచ్చింది 12, పవన్ కళ్యాణ్ గారు బయలుదేరి వెళ్ళింది 13, 14, మళ్ళీ నేను 15 వచ్చి డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చి భువనేశ్వరి మేడం, బాలయ్య గారిని అందరూ బాలయ్య అంటారు, కానీ నేను మాత్రం బాలయ్య సార్ అంటాను. బాలకృష్ణ నన్ను నేను సార్ అని పిలవటం అంటే నాకు చాలా బాగా ఇష్టం. భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి ఆశ కిరణమైనటువంటి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు. ఇట్లాంటివన్నీ మాట్లాడితే ఎందుకు విడిపోతారు సార్ మీరు చెప్పండి? ఎవరు అసలు మీరు ఎవరు ఇప్పుడు అసలు కంగారు ఏం పడద్దు. తెలుగుదేశం Janasena కూటమి ఒక 50 ఏళ్ళు ఆ కూటమి అధికారంలో ఉండదు కానీ కలిసి ఉంటారు. ఆ కూటమి కలిసే ఉంటది. మీరు కంగారు ఏం పడదు. పవన్ కళ్యాణ్ గారిని అవమానించారా ఇవన్నీ సార్ ఎవరు పట్టించుకుంటారు సార్? పవన్ కళ్యాణ్ పట్టించుకోడు, ఎందుకంటే అంత ఇష్టం చంద్రబాబు నాయుడు గారు అంటే పవన్ కళ్యాణ్కి. ఇప్పుడు Janasena వాళ్ళని కొట్టారు సార్, చాలా చోట్ల కొడుతున్నారు. మొన్న సంక్రాంతి పండుగలు ఎప్పుడైతే తెలుగుదేశం వాళ్ళు Janasena వాళ్ళని కొడితే, అరే బాబు మేము Janasena వాళ్ళని చెప్తే ఇంకా ఎక్కువ కొట్టారు. Janasena అని చెప్పినా ఇంకా ఎక్కువ కొట్టారు కోడి పందాల దగ్గర. సో మచిలీపట్ల కాలు పట్టించుకున్నారు. సో ఇట్లా అనేక సంఘటనలు ఉన్నాయి. అయినా ఎక్కడైనా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారా? ఆయన ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు, ఏమని, మీరు ఈ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తే తీసి అవతల ఎత్త పార్టీలోంచి అని. అంటే అంత గొప్ప వ్యక్తి సార్, మీకు అర్థం కావట్లా. సో ఎవరు మీరు కంగారు పడుతూ మేమేం ఆశలు పెట్టుకోలేదు వాళ్ళ మీద, వాళ్ళు ఏదో విడిపోతారు, ఆ విడిపోతే మాకేదో లాభం జరిగిద్ది, అట్లాంటి ఆశలు మేమేం పెట్టుకోవాలా. సో వాళ్ళు కలిసే ఉండాలి. ఈ కూటమి ప్రభుత్వంలో 5 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసే ఉండాలి. వీలైతే మళ్ళీ కలిసి ఎలక్షన్కి రండి, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే వాళ్ళకి లేని ఇబ్బంది మాకెందుకు ఉంటుంది సార్. అయితే గెలితే Janasena జెండా
ఓకే, సింహం సింగిలో ఇప్పుడే మనకి ఇక్కడ జరుగుతానే ఉంది. మీ పార్టీకి సంబంధించి చాలా మంది కామెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు, దమ్ముంటే ఒంటరిగా రండి, దమ్ముంటే ఒంటరిగా రండి, దమ్ముంటే ఒంటరిగా రండి అని. వెంకటరెడ్డి గారేమో కలిసి ఉండాలా, 50 ఏళ్ళు కలిసి ఉండాలా అని చెప్పేసి మీరు కోరుతున్నారు.
సార్ పవన్ కళ్యాణ్ గారు అవసరమైతే తెలుగుదేశంలో విలీనం చేసేసుకొని అసలు ఒకటే పార్టీగా ఉండమనండి, వచ్చి నష్టం ఏముందా? ఎందుకంటే ఇప్పుడు ఆయనకు అంత ప్రేమ సార్ వాళ్ళు.
సరేలే, అది వాళ్ళు చూసుకుంటారు. కరెక్ట్, అది వాళ్ళు చూసుకుంటారులే. కానీ వాళ్ళు విలీనం చేసుకుంటారా, కలిసి ఉంటారా, 50 ఏళ్ళు ఉంటారా, విడిపోతారా, అధికారంలో ఉంటారా లేదా తర్వాత.
సార్ నేను ఏ రోజు Janasena వాళ్ళని విమర్శిస్తా కానీ నేను ఏ రోజు నోరు దూరి అలగా అని నేను ఏ రోజు అనలేదు సార్. నేను ఏ రోజు Janasena వాళ్ళని అలగా పార్టీ అన్నా. బాలకృష్ణ గారు అన్నారు అలగా పార్టీ, అలగా మనుషులు అని చెప్పి బాలకృష్ణ గారు అంటే పవన్ కళ్యాణ్ గారు స్పందించారు దాని మీద. కానీ ఇప్పుడు ఆయన సారని
రాజకీయాల్లో ఇవన్నీ సార్ రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉన్నారు, మీకు తెలుసు. సరే, అప్పుడు మాట్లాడి చాలా మాట్లాడుకున్నాం.
అస్సలు ఉండరు సార్ రాజకీయాల్లో, శాశ్వత శత్రువులు ఉండరు కాదు సార్.
ఈ రోజు ఇంట్లో ఉన్న కాదు సార్, ఈ రోజు ఇంట్లో ఉన్న అమ్మ చెల్లి గురించి కూడా ఈ రోజు జరుగుతున్న పరిణామాల గురించి మాట్లాడుకుందాం మనం.
రాజకీయాల్లో ఎప్పటికీ శాశ్వత మిత్రులుగా మాత్రం,
యా ఓకే, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు, ఒక్క నిమిషం.
రాజకీయాల్లో ఎప్పటికీ శాశ్వత మిత్రులుగానే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, దాంట్లో నో డౌట్. లోకేష్ 5-6 నెలల సంవత్సరంలో ముఖ్యమంత్రిని చేసిన అదే కేబినెట్ లో ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉంటాడు.
Very good, okay okay okay, మీ కోరిక నెరవేరాలని మీ కోరిక నెరవేరాలని కోరుకుందాం వెంకటరెడ్డి గారు.
దాంట్లో అసలు
యా యా ఖచ్చితంగా మీ కోరిక నెరవేరాలని మనం కోరుకుందాం.
ఆలోచన లేదు సార్, కంగారు ఏం పడద్దు, మీరు ఎవరు వాళ్ళు కలిసే ఉంటారు.
ఒక్క నిమిషం, ఖచ్చితంగా భలే మీరు చెప్పారు కదా.
పార్టీని వదిలిపోతున్న కార్యకర్తల్ని నాయకుల్ని కాపాడుకోవాల్సి వదిలేసి పక్క పార్టీ
ఓకే, చంద్ర శ్రీనివాస్ గారు రియాక్ట్ అవ్వండి
సార్.
వాళ్ళ మీద విమర్శలు నాకు అర్థం కాల.
ఒకసారి,
ఇప్పుడు వాళ్ళ పార్టీ నాయకులే నెంబర్
పక్క పార్టీ కలిసి ఉండమని చెబుతున్నామే
ఒకసారి ఒకసారి శ్రీనివాస్
1, నెంబర్
బాబు, పక్క
చౌదరి గారు
2, నెంబర్ 3, నెంబర్ 4 ఉన్న నాయకుల్ని పిలిచి, వెంకరెడ్డి లాంటి వాళ్ళు పిలిచి మాట్లాడుకొని పార్టీ ఎందుకు ఓడిపోయిందా బాబు, ఏం జరిగింది అసలు, మనకు జరిగింది పరిణామాలు ఏమి సరిదిద్దుకోవాలి మనం, నెక్స్ట్ మనం ప్రజల్లోకి వెళ్ళాలంటే ఎటువంటి కార్యక్రమాలు తీసుకోవాలి వదిలేసి వీటిపై మాట్లాడితే బాగుంటుంది కదా.
పార్టీ కాదు. మేమన్నా విడిపోమంటే మీరు విడిపోతారా? కాదండి, కాదు కాదు. నా తల్లిని తిట్టించారన్న వాళ్ళ దగ్గరికే వెళ్ళి పర్లేదులే, నా తల్లిని తిట్టినా పర్లేదు కలిసి ఉంటామని వెళ్ళిన వాళ్ళకి ఇంకెందుకు విడిపోతారండి వాళ్ళు? మీరందరూ డిస్కషన్.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా
శ్రీనివాస్ చౌదరి
ఒక్క నిమిషం,
ఇప్పుడు పార్టీ పరంగా నష్టపోతున్నా, పార్టీని దెబ్బతినిపోతున్నా గమనించాల్సిన బాధ్యత ఉంది.
గారు అరగంట మాట్లాడారు మీరు అందరూ. నలుగురికి నేనే సమాధానం చెప్పాలి, నలుగురికి నేనే సమాధానం చెప్పాలి.
అది వదిలేసి పార్టీ పూర్తి స్థాయిలో నిర్వీర్యమైపోతున్నా కూడా ఇప్పుడు వెంకటరెడ్డి లాంటి వాళ్ళు పిలిచి మాట్లాడచ్చు కదా, ఎందుకు
మీరు మధ్యలో అడ్డుపడిపోయితే ఏమొస్తుంది? సో మేము సార్
ఒక్క నిమిషం,
ఓడిపోయాము మనము, 159, 151 సీట్లు ఎందుకు ఓడిపోయాము, మనకు సంక్షేమ కార్యక్రమాలు పూర్తి స్థాయిలో ఇచ్చాము, 99% నేరుగా మీ ఇంటికి మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి కదా, మనం ఎందుకు ఓడిపోయామని చెప్పి అడిగితే బాగుంటుంది కదా.
మేము మీరు ఇచ్చిన హామీలను నెరవేరుస్తారని ఆశలు పెట్టుకుంటున్నాం. మీరు విడిపోతారని మేము ఆశలు, దాని మీద అసలు మాకు ఆలోచన లేదు. ఇచ్చిన హామీలని నెరవేర్చండి అడుగుతున్నాం. సంవత్సరం అవుతుంది, ఇంకా 2 నెలలు పోతే సంవత్సరం వస్తుంది, 5 సంవత్సరాల్లో ఒక సంవత్సరం అయిపోతుంది.
వెంకటరెడ్డి లాంటి వాళ్ళని సలహా చెప్తారు కదా, లేదు మంచి కార్యక్రమాలు తీసుకుంటారా మీరే చెప్పండి.
మీరు మధ్యలో ఎగురుతుంటే కష్టం అండి.
ఇప్పుడు నెక్స్ట్ పార్టీ కార్యక్రమాలు ఏంటి మీకు? ఏం లేవు కదా.
రాజుగారు రాజుగారు
ఆ కార్యక్రమాలు తీసుకో, జనంలోకి జగన్ వస్తున్నాడా లేదు కదా.
రాజుగారు
అదేవిధంగా ఇప్పుడు ఓడిపోయిన కారణాలు మీరు ఎత్తుక్కోవాలి కదా.
రాజుగారు
మళ్ళీ జనంలో
ఒక్క నిమిషం వెంకటరెడ్డి
రాజుగారు
కార్యక్రమాలు తీసుకోవడం మీరు ఛాన్స్ తీసుకోలేకపోతున్నారు.
గారు, శ్రీనివాస్ చౌదరి గారు ఒక్క నిమిషం ఉండండి,
రాజుగారు,
ఆలోచించండి, అది వదిలేసి పక్క పార్టీ వాళ్ళ మీద రాయేయడం ఎందుకని?
ఒక్క నిమిషం ఆగండి సార్ ప్లీజ్, ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్.
మా బాధ మేము పడుతున్నాం కదా.
ఓకే ఓకే ఓకే, ఒక్క నిమిషం.
మీరు పడమంటున్నాను సార్. నేను చెప్పాను కదా, అందుకని చిరంజీవి సినిమా గురించి చెప్పాను సార్.
యా యా ఓకే ఓకే మాట్లాడదాం, ఒక్క నిమిషం. శ్రీనివాస్ చౌదరి గారు మీ దగ్గరకు వస్తాను నేను, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చందు శ్రీనివాస్ గారికి వెంకటరెడ్డి గారు కొన్ని ప్రశ్నలు.